నమస్తే, నేనండి మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు ఒక మనం అంశాన్ని తీసుకుంటున్నాం. భగవంతుడు గొప్పన భక్తులు గొప్పన అనే అంశం మీద కాస్త చిన్నపాటి విశ్లేషణ చేసుకుందాం. అయితే వాస్తవానికి భగవంతుని కన్నా భక్తుడే గొప్ప అని నేను వాదిస్తాను. ఎన్నో చూసాం మనము, ఎన్నో కథలు విన్నాము. భగవంతుణ్ణి భక్తితో బంధించిన భక్తులు ఎందరో ఉన్నారు, కింది దించిన అపర పరమ భక్తులు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ మనం ఏంటంటే ప్రతి దేవాలయంలో కొన్ని గమనించానండి నేను. బాధ ఏంటంటే భజన భక్తులను చాలా చిన్న చూపు చూస్తున్నారు. సరే, అతని వ్యక్తిగత జీవితంలో తింటున్నాడా, తిరుగుతున్నాడా, తాగుతున్నాడా, అవి మనం పట్టించుకోవాల్సిన అంశం కాదు. అది శనివారం నాడు చక్కగా గుడికి వచ్చి భజన చేస్తున్నవాడు చాలా గొప్పవాడండి. అసలు అందరికన్నా ఈ శివభక్తుల కన్నా, శివమాల భక్తుల కన్నా, అయ్యప్ప భక్తుల కన్నా, మిగతా స్వామి అందరు వేస్తున్నారు కదా, మాలలు వేస్తున్నారు కదా, వారందరికన్నా గొప్ప వాళ్ళు ఎవరయ్యా అంటే ప్రతి శనివారం వీలైనంత వరకు వెళ్ళి భజన చేస్తున్నారు చూడండి, వాళ్ళే గొప్ప వాళ్ళని బల్ల గుద్ది మరీ చెప్పగలుగుతా. ఎందుకంటే వీళ్ళు నలభై ఒక్క రోజే దేవుని కఠోర దీక్ష చేస్తుంటారు. వీళ్ళ నేను తక్కువ అంచనా వేయట్లేదండి. వీళ్ళు కూడా చలికి స్నానం చేస్తుంటారు, ఎన్నో కష్టాలు పడుతుంటారు, ఎన్నో ఇబ్బందులు పడుతుంటారు. వీళ్ళు నలభై ఒక్క రోజే తదేకంగా భగవంతుని మీద దృష్టి పెడతారు. మిగతా మళ్ళీ సంవత్సరం అంతా వారి వారి పనుల్లో నిమగ్నమవుతుంటారు. కానీ భజన భక్తులు అనేటోడు ప్రతి శనివారం గుడికి వెళ్ళి ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ, అందులో శివుడు వస్తాడు, అయ్యప్ప వస్తాడు, శ్రీమన్నారాయణ అందరూ వస్తారు భజన పాటల్లో, అందరినీ స్మరిస్తూ ఉంటారు. కావున భగవంతుడు ఎంత గొప్ప, భజన చేసే భక్తుడు అంతే గొప్ప అని నేను బలంగా నమ్ముతాను, బలంగా వాదిస్తాను కూడా. ప్రతి శనివారం సరే వీలు కాకపోతే పక్కకెట్టేద్దాం, వీలైనంత వరకు వచ్చే వాళ్ళే నా దృష్టిలో నిజమైన భక్తులు. సరే మీరు అనొచ్చు, ఏ ఆ శనివారం ఒకటి గుడికి వస్తే అయిపోతుంది, తర్వాత థమ్స్అప్లు తాగుతాడు అవి ఇవి అని మీరు అనొచ్చు. తాగనండి, ఎవరి స్వేచ్ఛ వారు తాగనివ్వండి. కానీ శనివారం అయితే వస్తున్నారు కదా, మనం ఎలాగ పోవట్లేదు, పోవడానికి మనం కట్టెపెట్టొద్దు కదా. అది నేను చెప్పేది. ఊరు నిండా జనులు ఒక వర్ణామెంచగరారు, ఊరు నిండా జనులు ఒక వర్ణామెంచగరారు, చాలా వేడిరి రాముని చాలా వేడిరి రంగా. అట్లా ఊళ్ళో అందరు చాలామంది ఉండొచ్చు, వీలు కాకపోవచ్చు, రాలేకపోవచ్చు. మరి నా దృష్టిలో భజన భక్తులందరికీ కూడా నేను పెద్దపీట వేస్తాను. ముఖ్యంగా ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా చంద్రధన గ్రామంలో హనుమాన్ దేవస్థానం దగ్గరికి వస్తున్న ప్రతి శనివారం వస్తున్న భజన భక్తులందరికీ కూడా చేతులెత్తి శిరస్సు వంచి వారి వారి భజన భక్తులకు నమస్సుమంజలు నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే భక్తుడు చాలా గొప్పవాడండి భగవంతుని కంటే. అక్కడ భగవంతుడు ఉన్నాడు అంటే భజన భక్తులు అక్కడికి వస్తారు. మరి ఆ భజన భక్తులు అంత గౌరవ గౌరవించుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉందని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా మా చిన్నదన గ్రామంలో ప్రతి శనివారం వస్తున్న భజన భక్తులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అప్పుడప్పుడు నేనైనా పోను వీలు కాక, కానీ చాలామంది ప్రతిరోజు ప్రతి శనివారం వచ్చే ప్రయత్నం చేస్తుంటారు. మరి వారందరికీ కూడా ఆ భగవంతుని కరుణ కటాక్షాలు, లక్ష్మీదేవి కటాక్షం కలగాలని తొలి ఏకాదశి నాడు మరి అందరినీ నేను ప్రార్థిస్తున్నాను. మరి జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత. మరి మరిన్ని వీడియోలలో మరిన్ని వీడియోలలో కూడా భజన భక్తులను కూడా మీకు మా ఊరి భక్తులను పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ధార్మిక కార్యక్రమాలకు దోహదపడ్డ, గతంలో దోహదపడ్డ వారిని కూడా మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా వీధి నాటకాలు, మల్లికార్జున నాటకం అయితే ఇలా రకరకాల నాటకాలు కూడా ప్రదర్శించిన కళాకారులను కూడా మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనం సినిమా హీరోల గురించి చాలా గొప్ప చెప్పుకుంటాం, సినిమాల గురించి పరిచయం చేస్తుంటాం, ఎక్కడెక్కడ ఎవరెవరినో పరిచయం చేస్తుంటాం. ఎందుకు మన ఊర్లో ఉన్న వాళ్ళు కూడా, వాళ్ళు కూడా హీరోలతో సమానమే కదా, వాళ్ళు కూడా సేవలు అందిస్తున్నారు కదా కళలకు, వారు కూడా భజన భక్తులు కదా, ఎన్నో సేవలు చేశారు కదా వారి శక్తి. అందుకని వారిని కూడా ఇకపై కూడా ఒక్కొక్క వ్యక్తిని నేను మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో శ్రీకృష్ణ రాయబార నాటకం చాలా విజయవంతంగా సక్సెస్ అయింది. అక్కడి నుంచి నేను ప్రారంభిస్తాను. వారి ఎవరెవరు ఏ పాత్ర ధరించారు, వారి నటన కౌశల్యం ఏ విధంగా ఉందో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.